హాయ్ హలో అండి, నేను మీ కాంచన అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అండి. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను అండి. అయితే ఈరోజు సండే కదండి, మా యశి లేవంగానే చికెన్ కావాలనేసి అయితే అడిగింది. ఇంకా వాళ్ళ డాడీ చికెన్ తేవడానికి అయితే వెళ్ళారండి. ఇంక ఏడుస్తూ ఉంది కదా అనేసి అయితే కిచెన్లోకి తీసుకొచ్చి రెండు పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇంక ఇక్కడ మా యశి ఏమంటుందో వినండి మీరే.
అషి, కబాబ్ అంటే ఇష్టమా? నీకేనా కబాబ్ కావాల్సింది? చికెన్ తినవా? కబాబ్ తింటావా? ఈ
ఇంకా మా వారైతే చికెన్ తెచ్చారండి. ఇక్కడ నేను రెండు సార్లు చికెన్ అయితే కడిగి పెట్టుకొని ఇలా పోపు అయితే పెట్టుకొని అందులోకైతే చికెన్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఇది గ్రేవీ లాగా చేద్దామనేసి అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను అనమాట. అలాగే కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసి కలిపేసి ఒకసారి ఆయిల్లో ఫ్రై అవని అనేసి అయితే అలా వదిలేసానండి. ఇంకా మా యశి ఏ సాంబార్లో అన్నా కానీ చికెన్ కానీ మటన్ కానీ సాంబార్లో ఉన్న పీసులు అయితే అస్సలు ముట్టుకోదండి. అందుకే ఇక్కడ కబాబ్ అయితే చేద్దామనేసి అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఇంకా చికెన్ అయితే కడిగేసి అయితే పెట్టుకున్నానండి. దాంట్లోకి కొద్దిగా సాల్టు అలాగే పసుపు, ఒక స్పూను కార్న్ఫ్లవరు, ఒక స్పూను బియ్యం పిండి, అలాగే ఇలా కబాబ్ పౌడర్ అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదండి సాంబార్ కనేసి, దాంట్లోది రెండు స్పూన్లు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఏమీ నేనైతే సపరేట్గా చేసుకోలేదండి, ఇది సాంబార్ కోసం చేసుకున్నదంతే. తినేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇక్కడ ఎగ్ అయితే వేసుకుంటాం కదా, అయితే నేను ఇక్కడ ఎగ్ అయితే వేయలేదండి, ఎందుకంటే ఎగ్ వేస్తే మహేష్ తిందనమాట. అందుకోసమే ఇక్కడ ఎగ్ వేయకుండా
కొద్దిగా వాటర్ అయితే వేసాను.
ఇంకంతా బాగా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ప్లేట్ మూసిపెట్టేసి పక్కనైతే పెట్టుకోవాలండి. అప్పుడైతే బాగుంటుందండి కబాబ్ అనేది. ఇంకా ఇటు సైడ్ అయితే చికెన్ చూద్దామండి. ఇంకా చికెన్లో ఉన్న నీరు మొత్తం హింగిపోయేలాగా ఉందనమాట. ఇంకా కాస్త కొద్దిగా ఉన్నాయి అనేసి అయితే అలానే వదిలేసానండి. ఇంకా ఇటు సైడ్ అయితే రాగి ముద్దకైతే పెట్టుకున్నానండి. ఇంకా మాది కర్ణాటక అయినా రాయలసీమకి చెందిందే కదా, అందుకోసమే మా సైడ్ అయితే ప్రతిరోజు రాగి ముద్దనే తింటామండి. మాకు ఈ రాగి ముద్ద అనేది స్పెషల్ అనమాట. ఇంకా మా సైడ్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో స్పెషల్ ఉంటుందో లేదో తెలియదు, కానీ పొద్దున సాయంత్రం మాత్రం ఈ రాగి ముద్ద అనేది స్పెషల్ అనమాట. ఒక్కరోజు తినకపోయినా ఈ రోజు ఏమో తినలేదే ఏమో పోగొట్టుకున్నట్టుగా ఉంటుందన్నమాట రాగి ముద్ద తినకపోతే, అంత స్పెషల్ అనమాట. మా సైడ్ అయితే ఏ పెళ్ళికి వెళ్ళినా ఏ పేరెంటానికి వెళ్ళినా రాగి ముద్దతోనే స్టార్ట్ చేస్తారండి. ఇంకా కర్ణాటక అంటే రాగి ముద్దకి స్పెషల్ అనమాట. ఇంకా అందుకోసమే రాగి ముద్ద లేకపోతే ఏ పెళ్ళి పూర్తి అవ్వదు అనేసి అయితే అంటారు. ఇంకా రాగి ముద్ద గింజల సాంబార్తో స్టార్ట్ చేస్తారనమాట. అంత స్పెషల్ రాగి ముద్దకి. ఇంక ఇప్పుడైతే అందరూ షుగర్ వస్తుంది, రాగి ముద్ద తింటే రాదు, రాగులు మిల్లెట్స్లో ఒక భాగం అనేసి అయితే అని ఇప్పుడైతే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అయితే మా కర్ణాటకలో మా రాయలసీమ తట్టు అయితే ఇది ఎప్పటి నుండో ఉందన్నమాట. అంత స్పెషల్ అనమాట రాగి ముద్ద అంటే. ఇంక నేను ఈరోజు అయితే ఇలా రాగి ముద్దతో చికెన్ గ్రేవీని అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది. మేము ఎప్పుడూ చికెన్ మటన్ ఎప్పుడైనా తెచ్చుకొని రాగి ముద్ద కాంబినేషన్ అయితే చేసుకుంటాము. ఇంక ఇక్కడ చికెన్లో ఉన్న నీరు మొత్తం హింగిపోయిందండి. ఇంక ఇప్పుడైతే మనం రుబ్బి పెట్టుకున్న గరం మసాలాని అయితే వేసేసుకుంటూ ఉన్నానండి. నేను ఇక్కడ పచ్చి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అలాగే అల్లం అయితే వేసుకొని ఇక్కడ రుబ్బుకున్నాను. అందుకోసమే ఇక్కడ ఇందులో ఉన్న ఆయిల్లోనే వేసేసి కాసేపు అయితే ఫ్రై చేసుకుందామండి. ఆ పచ్చి వాసన అనేది అయితే మొత్తం పోతుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే ఆయిల్ మొత్తం పైనకైతే తేలిపోవాలి. ఇంకా అప్పుడైతే బాగా ఫ్రై అయింది అనేసి అయితే మనకి సిమ్టమ్స్ అండి. ఇంకా అలా బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే వేసుకొని మనకి ఎంత తిక్కగా కావాలో అంత తిక్కగా గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కొద్దిగా అయితే వాటర్ వేసుకున్నానండి. నాకు చాలా సాంబార్ అయితే అవసరం లేదనేసి కొద్ది థిక్ గ్రేవీగా ఉంటే చాలు అనుకున్నాను. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారం పొడి అయితే వేసుకున్నాను. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ అంత గ ధనియా పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా గరం మసాలాని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుంటూ ఉన్నాను. నేనైతే సాల్ట్ ముందుగానే వేసాను కదండి చికెన్ వేగించేటప్పుడు. ఇంక ఇప్పుడైతే సాల్ట్ వేయలేదు, ఇంకా అదే సరిపోతుంది అనేసి ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పైకైతే వచ్చేసిందండి. ఇప్పుడైతే చికెన్ అనేది బాగా ఉడికిపోయింది అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. మీకు కూడా ఒకసారి చూపిస్తాను. చూసారు కదండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా తీసేసుకున్నాం కదండి. ఇంకా మా యషి కబాబ్ కావాలి అనేసి అయితే ఇటు సైడ్ నుండి నన్ను అడుగుతూ ఉంది. ఇంకా కబాబ్ కాల్చుకోవడానికి అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకైతే ఆయిల్ అయితే వేసేసుకుంటూ ఉన్నానండి. ఇందాక కలిపి పెట్టుకున్న కబాబ్ మిక్సర్ని అయితే ఇక్కడ తీసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఇందులోకైతే హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలాని అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ కరివేపాకునైతే చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కోసుకొని ఇందులోకైతే వేసుకుంటూ ఉన్నాను. ఇందులోకి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదండి ఇందాక, ఇప్పుడైతే యాడ్ చేసుకున్నానండి. ఫుడ్ కలర్ మొత్తంగా ఆప్షనల్ అనమాట, కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ ఎప్పుడూ వేయను కానీ ఈరోజైతే వేసుకున్నానండి.
కబాబు చాలా డ్రైగా కాల్చేసుకుంటూ ఉంటే చా బాగోదండి. జ్యూసీ జ్యూసీగా ఉంటే మాత్రం కబాబ్ అనేది చాలా బాగుంటుంది తింటూ ఉంటే. అందుకోసం నేను ఎప్పుడు చేసినా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండేలాగే చూసుకుంటానండి. ఇంకా మా పిల్లలకి అలా ఉంటేనే ఇష్టపడతారు, జ్యూసీ జ్యూసీగా ఉంటే ఇష్టపడతారండి. ఎందుకో ఏమో తెలియదు కానీ మా పిల్లలైతే చిన్నప్పుడు చాలా బాగా తినేవారండి చికెన్ మటను. అయితే ఈ మధ్య కాలంలో ఏ మటన్ కానీ చికెన్ కానీ అస్సలు తినడం లేదు. ఇలా ఎప్పుడన్నా ఒకసారి కబాబ్ చేస్తే తింటారండి. వీక్లీ వన్స్ అయితే కబాబ్ చేసినా కానీ తినరు. ఎందుకో నాకైతే రీజన్ అయితే తెలియదండి. మీకు ఏమైనా తెలిసింటే కమెంట్ చేయండి. చిన్నప్పుడైతే చాలా బాగా తినేవాళ్ళు అనమాట. చెప్పాను కదండి జ్యూసీ జ్యూసీగా ఉంటే చాలా బాగుంటుంది అనేసి. ఇంకా అలాగే జ్యూసీ జ్యూసీగా ఉండేలాగా నేను ఇక్కడ తీసేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను ఇక్కడ ఒక కేజీ కాదు హాఫ్ కేజీ చేసుకున్నానండి కబాబ్ అనేది. ఇంకా రెండోసారి అయితే ఇక్కడ వేసుకుంటూ ఉన్నాను. ఎవరికన్నా కానీ చికెన్ చేస్తూ ఉంటే, చికెన్ చేసిండేది చూస్తూ ఉంటే నోట్లో నీళ్ళు అనేవి ఊరిపోతూ ఉంటాయి కదండి. మీకు కూడా అలాగేనా? ఇంకా నాకు కూడా అలాగేనండి. ఇంకా నేను ఇక్కడ చేస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తిందామా అనిపించేలాగా ఉందన్నమాట, అంత టెంప్టింగ్గా ఉంది. ఇంకా పక్క నుండి మా యశి చూడండి.
యషి, కబాబ్ అంటే ఇష్టమా నీకేనా? కబాబ్ కావాల్సింది. చికెన్ తినవా? కబాబ్ తింటావా? ఈ అంటే ఛీ, కబాబ్ వెయిట్ చేస్తాండవా? అర్జెంటుగా కావాలా కబాబు?
మీరు కూడా చేస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంటే నాలాగే కమెంట్ చేయండి, మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో. ఇంకా నేను మాత్రం ఇలా చేసేసిన తర్వాతే తింటాను, కానీ మధ్యలో అయితే తినండి. ఇంకా అది ఎంత టెంప్టింగ్గా ఉన్నా సరే నేను అస్సలు ముట్టుకోను అనమాట. ఇంక ఈరోజైతే నేను ఏమేమి చేశానో ఇక్కడ చూపించబోతున్నాను అండి. మా లంచ్ కోసం మేము ఇక్కడ ముందుగా అయితే రాయలసీమ స్పెషల్ రాగి ముద్దండి, ఇంకా పొద్దున చేసిన రసం, అలాగే ఇప్పుడు చేసిన చికెన్ గ్రేవీ, ఇంకా అలాగే పొద్దున చేసిన రైస్ అండి. ఇంకా కొద్దిగా అలాగే ఉందన్నమాట. ఇంకా అయితే ఇప్పుడు చేసిన చికెన్ కబాబ్ అండి. ఇంకా వీటితో ఇప్పుడైతే లంచ్ అయితే కానిచ్చేద్దాం అనుకుంటూ ఉన్నాము. ఇంకా మా ఆయన మా యశ్ అయితే లంచ్కి అయితే రెడీ అయిపోయారండి. ఇంకా మీకు కూడా ఒకసారి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని చూపించేద్దాం అనేసి అయితే ఇక్కడ రెడీ అయిపోతూ ఉన్నాము. ఇంకా మేమైతే లంచ్కి రాగి ముద్ద, చికెన్ గ్రేవీ, అలాగే చికెన్ కబాబు, అలాగే రైస్తో పాటు రసం, ఇంకా ఉల్లిపాయలండి. ఇంక ఇక్కడ మేమైతే తినడానికి అయితే కూర్చున్నాము.
ఇంకా చాలా బాగుండిందండి. ఇంకా మీరు కూడా ఇలాగే చేసుకోండి అనేసి అయితే నేను చెప్పను, కానీ ఇలా చేసుకుంటే బాగుంటుంది అని మాత్రం నేను చెప్పగలను. మా యశి అయితే నాకు తెలియకుండా ఫోన్ ఎత్తుకొని ఫోన్ చూస్తూ ఉండిందనమాట. నేను ఇప్పుడే చూశాను. ఇంకా మా యశిని అడిగాను ఎలా ఉంది అంటే చాలా బాగుంది అనేసి అయితే చెప్పిందండి. ఇంకా మీకు కూడా చూపిస్తూ ఉంది చూడండి, చాలా బాగుంది అనేసి. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.